శ్రీవారి దర్శనం బాగా బాగా జరిగిందండి క్రితంతో పోల్చుకుంటే ఇప్పుడు ఉన్న సౌకర్యాలు అవన్నీ కూడా చాలా బాగున్నాయి మేము మధ్యాహ్నం నిత్య కూడా భోజన చేసామండి మేము పలుమార్లు వచ్చాం గానీ ఇవాళ తిన్నంత రుచికరంగా అయితే భోజనాలు ముందు ఉండేవి కాదు ఇప్పుడు చాలా బాగున్నాయి దర్శనం కూడా బాగుంది అందులోనూ లడ్డు మాత్రం బాగా చెప్పుకోవాల్సిన విషయం అండి క్రితంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంది లడ్డు అప్పటికి ఇప్పటికీ గమనించారు తేడా ఏంటంటే అంటే రుచి బాగుంది ప్లస్ వెయిట్ లడ్డు వెయిట్ కూడా క్రితంతో పోలిస్తే ఇప్పుడు బాగుంది అప్పుడు తీసుకెళ్తే డ్రై అయిపోయి గుళ్ళో నుంచి మనం కౌంటర్ లో నుంచి డ్రై ఉండేది ఇప్పుడు అలా లేదండి బాగా నెయ్యి వేసినట్టు బాగా ఉంది గతానికి మీరు అన్న ప్రసాదం నాణ్యతలో కావచ్చు భక్తులకి మేము క్రితం సారి దర్శనానికి వచ్చినప్పుడు మేము ఈ పాలు ఇవన్నీ కొన్ని కొన్నిసార్లు తీసుకున్నాము గానీ అంత నాణ్యత లేవండి ఇప్పుడు తీసుకున్న దాంట్లో పాలు గానీ ఇప్పుడు లాస్ట్ టైం మేము సాంబార్ అన్నం అటువంటి ఏం తినలేదండి ఇవాళ ఇప్పుడు మేము పాలు తీసుకున్నాము సాంబార్ అన్నం తీసుకున్నాము మొత్తానికి అయితే క్రితంతో పోలిస్తే ఇప్పుడు చాలా బాగుంది లడ్డు నాణ్యత కూడా చాలా బాగుంది చాలా సంతోషకరంగా సంతృప్తికరంగా ఉంది